నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు ఎమ్మెల్సీ కవితకి బెయిల్ రావడం పట్ల హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో న్యాయం గెలిచిందంటూ హర్షం వ్యక్తం చేస్తూ టపాసులు కాల్చి స్వీట్లు పంపించేసుకుంటూ ఘనంగా సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సుద్దాల చంద్రయ్య, ఐలని మల్లికార్జున్ రెడ్డి, ఆకుల వెంకట్, సూరంపల్లి పరశురాం, కాగిత రాజేందర్ రెడ్డి, కౌన్సిలర్లు పెరక భాగ్యరెడ్డి, బొజ్జ హరీష్, నాయకులు గోనెల మధుకర్, బీఆర్ఎస్వి నాయకులు జగ్జీవన్, కందుకూరి సతీష్, కొలిపాక తిరుపతి, చిట్యాల సంపత్, కాగిత నవీన్ రెడ్డి, ప్రేమ్ కుమార్, వెర్సి నాయక్, తిరుపతి నాయక్, రాజు నాయక్, పెసరు శ్రీనివాస్, నమిలికొండ రాజయ్య, మురళి, మహిళా నాయకురాలు యాటకాల స్వరూప, జేరిపోతుల సునీత, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కవితక్కకు బెయిల్ దొరికినందుకు మేము సంతోషంగా హుస్నాబాద్లో ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తలందరం కూడా అందరూ అంబేద్కర్ చౌరస్తాలో మేము సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ మనసారా నమస్కారం చేస్తూ, న్యాయమే గెలిచింది. ఎన్ని కుట్రపూరిత వేషాలేసి ఆమెను జైల్లో తోలాలని ఎంత ప్లాన్ చేసి ఉన్నారని తిరిగి తరిమి కొట్టి ప్రభుత్వం, జడ్జి గారు, కోర్టు న్యాయంగా న్యాయపాలన చేసి వారికి న్యాయమే జరిగేలాగా కవితక్కకు ఈ రోజు బెయిల్ దొరికిందని సంతోషంగా మేము తెలియజేస్తూ నమస్కరిస్తున్నాం.
కుట్ర రాజకీయాలతోటి నూట అరవై నూట అరవై ఆరు రోజుల తర్వాత తెలంగాణ ఆడబిడ్డకు ఈరోజు బెయిల్ దొరికింది, న్యాయం జరిగిందని మేము హుస్నాబాద్ ప్రాంత బీఆర్ఎస్ నాయకులం తెలుపుతున్నాం. అదే రకంగా ఎవరైతే కుట్రపూరిత ఉద్దేశంతో మా తెలంగాణ ఆడబిడ్డ అయినటువంటి కవితక్కను ఇన్ని రోజులు జైల్లో పెట్టి ఆమెను ఇబ్బందులకు గురి చేసిరో వారందరూ కూడా ఖచ్చితంగా తెలంగాణ ప్రజల ఉసురు తగులుతుంది. మా ప్రాంతం నుంచి ఒక ఆడబిడ్డను మేము ఏ విధంగా మేము చూసుకుంటామో ఒక ఆడబిడ్డను కూడా మీరు ఆడబిడ్డను చూడకుండా కూడా కుట్రల రాజకీయాలతోటి జైల్లో పెట్టి ఇన్ని రోజులకు న్యాయం గెలిచిందని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. జై కవితక్క.
కల్వకుంట్ల కుటుంబం పైన, కడిగిన ముత్యం లాంటి కల్వకుంట్ల కుటుంబం పైన ప్రతిపక్ష నాయకులు దాడి చేసి కవితక్కను గత ఐదు నెలల పదిహేను రోజులుగా జైల్లో మగ్గించి పెట్టినా కూడా నీతి నిజాయితీ మా నా బిడ్డ కవితక్క కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని కేసీఆర్ ఏనాడో చెప్పాడు. అదే విధంగా ఈ రోజు బయటికి రావడం జరిగింది. తెలంగాణ తెలంగాణ సంబంధించిన ఆడబిడ్డ కవితక్క ఉసురే కాకుండా తెలంగాణ ఆడబిడ్డలందరి ఉసురు కూడా మన ప్రతిపక్ష ప్రభుత్వాలకు తగులుతుంది. ఖచ్చితంగా ఈ నూట అరవై ఐదు రోజులు నూట అరవై ఐదు రోజులు కవితక్క మగ్గి బాధపడ్డ ప్రతి బాధ కూడా ప్రతిపక్ష నాయకులు అనుభవిస్తారు. ఏ నాటికైనా నీతి నిజాయితీ గెలుస్తుంది అని చెప్పేసి ఈ రోజు కవితక్కకు సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చిన తీర్పు మరోసారి రుజువు చేయడం జరిగింది. తెలంగాణ తెలంగాణ పక్షాన తెలంగాణ ప్రజలందరము చాలా సంబరంగా మేము సెలబ్రేట్ చేసుకోదలుచుకున్నాము. జై తెలంగాణ,
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
జై కవితక్క, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, సతీష్ కుమార్ సార్ నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
గెలుస్తుంది, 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 గెలుస్తుంది.
జై తెలంగాణ. గెలిచింది గెలిచింది అంటే న్యాయం గెలి మరి అన్న రావుల పేరు
తెలంగాణ.
గెలిచింది గెలిచింది. నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం. గెలిచింది, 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 గెలిచింది. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
టిఆర్ఎస్ పక్షాన మేము మహిళలు మాట్లాడేది ఏంటంటే, కేసీఆర్ బిడ్డను జైల్లో వేసిన వేసిండ్రు ఇన్ని రోజులు. కేసీఆర్ బిడ్డ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది అన్నాడు. కేసీఆర్ చెప్పినట్టుగానే వచ్చింది. ఈ ఈ ప్రతిపక్ష నాయకులకు ఒక చెంప ఒక చెంపపెట్టులాగా న్యాయం జరిగింది. జై తెలంగాణ.
నాయకురాలు మాట్లాడుతున్నా. మరి కేసీఆర్ బిడ్డ ఎలాగో కడిగిన లాగా వస్తానని అన్నాడు, అలాగే వచ్చింది. కవితక్కకు నా నమస్కారం. జై తెలంగాణ.